హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగుండాలి, మీరు కూడా బాగుండాలి, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అదే కదా నేను ఎప్పుడు చెప్పేది. చూసినారా ఎంత బాగుందంటే ఫైనల్ క్లీనింగ్, కడుక్కోవడం, తుడుచుకోవడం అన్నీ అయిన తర్వాత విగ్రహాలు తోముకొని అసలు ఇంకే ఆనందానికి అవధులు ఉండవంటే నమ్మండి. నాకైతే అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో కానీ చెప్పలేము. అట్లనే అక్కడే కూర్చుండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. నాకు మా దేవుని గుడి అయితే అసలు ఎంత నచ్చుతుందంటే నా దిష్టి తగిలేలాగా ఉంటుంది మా దేవుని గుడికి, మా దేవుళ్ళకి అంత నచ్చుతుంది నాకు. ఇంకా పూజ అది అయినాక ఇంకా దోశ వేసుకోవాలనేసి వచ్చిన కిందికి చట్నీ మిక్సీ పట్టుకొని ఇంకా దోశలు అవి వేసుకోవాలి కదా. ఇంకా అది ఇది తప్పదు, ఎన్ని పనులున్నా మనకు టిఫను, వంట అవన్నీ చేసుకోవాల్సిందే కదా. అది ఇది నెక్స్ట్ డే అనమాట. ఇంకా 2 డేస్దేమో పెట్టినట్లున్నా, అది ముందు రోజుది, ఇదేమో నెక్స్ట్ డే. మళ్ళీ నెక్స్ట్ డే పూజ, క్లీనింగ్, అంతే యాజ్ యూజువల్ ఉంటుంది కదా. ఇంకా డైలీ మన దినచర్యలు. ఇంకా ఈ మధ్య కొంచెం స్కిప్ అవుతుంది లేండి, వర్క్ ఎక్కువ ఉంటుందా, ఇంకా డైలీ చేయాలంటే కొంచెం బాగానే కష్టంగా ఉంది. ఒక ఫంక్షన్కి వెళ్ళాలా, ఇంటి దగ్గర సుంకులమ్మని చేస్తున్నారు వేరే వాళ్ళు, అక్కడికి వెళ్ళాలని రెడీ అయినాను. ఇంకా ముందు షాప్కి అయితే వెళ్తా, మధ్యాహ్నం భోజనానికి వెళ్తాలేండి. పోయి అక్కడే ఉండి స్పెండ్ చేసేంత టైం అయితే లేదు కదా. కరెక్ట్ మధ్యాహ్నం భోజనం ఆ టైంలో వెళ్ళొచ్చు అనేసి ముందైతే ఇంకా రెడీ అయిపోతే షాప్కి, అసలే వర్క్ దండిగా ఉంది షాప్లో కానీ ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను ముందు. ఇంకా డైలీ దీపారాధన అయితే ఇలానే ఉంటుంది అన్నమాట. ఒత్తులు తీసి ఒత్తులు వేయడం, ఫస్ట్ ఒత్తులు వేయొద్దు అనమాట కుందులలో, ఆయిల్ వడ్డించాక ఒత్తులు వేయాలి. ఇంకా వెండి కుందులే ఉంటాయి, ఇంకా అవే వాటిలోనే వెండి దానిలో చేస్తే మంచిదంట. దేంట్లో చేసినా మంచిదే, మన మనసు ఒకటి స్వచ్ఛంగా పెట్టుకొని ఈర్ష్య ద్వేషాలు అట్లాంటివి ఏవి లేకుండా మనస్ఫూర్తిగా చేస్తే మట్టి ప్రమిదలో చేసినా ఆయన కరుణిస్తాడు, అనుగ్రహిస్తాడు భగవంతుడు. అది మాత్రం ఖచ్చితంగా చెప్తా. మనసు లోపల ఒకటి పెట్టుకొని పైకి ఒకటి చేస్తే నువ్వు ఎన్ని దాని బంగారం కుందులలో చేసినా అనుగ్రహం అయితే కలగదు. అదైతే ఖచ్చితంగా చెప్తా. మనం ఒకరికి మేలు చేయకపోయినా చెడు చేయకుండా ఉంటే చాలు, హెల్ప్ చేయకపోయినా నష్టం అయితే చేయొద్దు అనుకుంటా నేను. అది ఇక్కడ ఫోన్ ఏమో వస్తే మళ్ళీ మళ్ళీ ఆన్ చేసుకుంటున్నాం వీడియో.
ఇంకా వస్తూనే ఉంటాయి కదా కస్టమర్లు కావచ్చు, ఇంకా మా వాళ్ళవి కావచ్చు, నాకు పిల్లలవి కావచ్చు. నాన్న అమ్మ డైలీ చేస్తారు, పిల్లలు చేస్తారు. రోజుకు ఏ ఫోన్ వచ్చినా రాకున్నా నాన్న ఫోన్ మాత్రం రోజు రావాలా. ఒకవేళ నేను వర్క్ బిజీలో ఉండి మర్చిపోయినా నాకు నైట్ గుర్తొస్తుంది అనమాట. ఒకవేళ ఆయన ఆ రోజు చేయకపోతే ఎందుకు నాన్న ఈరోజు కాల్ చేయలే అనేసి మళ్ళీ నేనే నాన్నకు చేస్తుంటా. అట్లుంటుంది అనమాట. ఎవరి ఫోన్ వచ్చినా రాకున్నా అమ్మ నాన్న ఫోన్ అయితే డైలీ వస్తుంది నాకు, ఖచ్చితంగా చేస్తారు వాళ్ళు. ఏమో వాళ్ళతో మాట్లాడుకుంటూనే అదో తృప్తి. ఇదండి ఇవాళ వీడియో. Thank you అండి. Thank you for watching. Bye అండి.